అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన 12 మంది ఆళ్వార్ల యొక్క పాశురాలతో నాలాయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని 108 ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలంటారు. ఈ 108 వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన 108 విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ 108 ఆలయాలు కూడా 108 వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవే. ఈ 108 ఆలయాలు మహావిష్ణువు మనసుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని 108 అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలని పిలుస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ 108 అభిమాన క్షేత్రాలలో 46వదైన తమిళనాడు రాష్ట్రం తిరుచి నగరంలోని srirangam లో గల Kattu Azhagiya Singar ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయము srirangam లోని ప్రసిద్ధ రంగనాథ స్వామి ఆలయానికి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయము రంగనాథ స్వామి ఆలయం కన్నా ప్రాచీనమైనది. ఈ ఆలయంలోని మహావిష్ణువుని Kattu Azhagiya Singar అంటారు. గర్భగుడిలో స్వయంభూడుగా వెలిసిన మహావిష్ణువు ఒడిలో మహాలక్ష్మి కూర్చున్న భంగిమలో కలరు. రామానుజాచార్యుల యొక్క శిష్యులైన శ్రీ కుర నారాయణ జీరు మరియు శ్రీ పిల్లై లోకాచార్యులు ఈ ఆలయంలో ఉంటూ srirangam లోని రంగనాథ స్వామికి విశేష సేవలు చేశారు. ఎటువంటి ప్రధాన రాజగోపురం లేని ఈ ఆలయము 2 ప్రాకారాలను కలిగి పశ్చిమముఖముగా కలదు.
ఓం నమో.
మహావిష్ణువు నరసింహస్వామి రూపములో ఒకప్పుడు ఈ ప్రాంతంలో ఉన్న దట్టమైన అడవుల నుంచి వచ్చే అడవి ఏనుగుల నుంచి భక్తులను కాపాడడానికి స్వామి ఇక్కడ స్వయంభూమూర్తిగా వెలిశారు. అందుకే స్వామిని Kattu Azhagiya Singar అని పిలుస్తున్నారు. 12 మంది ఆళ్వార్లో ఒకరైన పెరియాళ్వార్ శిష్యుడు వల్లభదేవ పాండ్యను ఈ ఆలయాన్ని పునర్నిర్మించగా జటావర్మ చంద్రపాండ్యను పునరుద్ధరించారు. నం పెరుమాల్ అని పిలువబడే శ్రీరంగం రంగనాథ స్వామి యొక్క ఉత్సవ విగ్రహము నవరాత్రుల సమయంలో ఈ ఆలయానికి బంగారు గుర్రపు వాహనంపై తీసుకుని వస్తారు. ఈ ఉత్సవాన్ని వేటగాళ్ల పండగ అంటారు. స్వాతి నక్షత్రం నాడు ఈ ఆలయంలో నరసింహుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. మహాప్రదోష సమయంలో దూర ప్రాంతాల నుంచి భక్తులు స్వామిని దర్శించుకోవడానికి వస్తారు.
నమో.
నారాయణాయ.
ఈ ఆలయ స్థానిక స్థల పురాణం ప్రకారము కొన్ని వేల సంవత్సరాల క్రితము కావేరి నది మరియు దాని ఉపనదైన కొల్లిడాం నదుల మధ్య గల శ్రీరంగము దీవి దట్టమైన అటవీ ప్రాంతంగా ఉండేది. ఇక్కడ ఋషులు వారి కుటుంబాలు మాత్రమే నివసించేవి. అటవీ జంతువులు ఈ ఆశ్రమాలపై తరచూ దాడి చేసేవి. ఋషులు నరసింహస్వామిని రక్షించమని కోరుతూ తపస్సు చేయగా నరసింహస్వామి వారికి దర్శనమిచ్చి ఇక్కడే లక్ష్మీ సమేతంగా కొలువై రక్షిస్తానని అభయమిచ్చి స్వయంభూడుగా వెలిశారు. ఈ ఆలయం యొక్క నరసింహస్వామి ఉత్సవ విగ్రహము కొన్ని శతాబ్దాలుగా శ్రీరంగం రంగనాథ స్వామి ఆలయంలో కూరతాళ్వారు సన్నిధి లోపల ఉంచారు.
ఓం నమో నారాయణాయ.
స్వాతి నక్షత్రము పెరుమాళ్ జన్మ నక్షత్రము. ఆ రోజున ప్రత్యేక తిరుమంజనం నిర్వహిస్తారు. ఆ రోజున స్వామి తన భక్తుల కోరికలను తీరుస్తారని నమ్ముతారు. ప్రదోష సమయంలో అలగియ సింగ పెరుమాళ్ని ప్రార్థిస్తే సద్గుణ సంతానం కలుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. గర్భగుడిలో లక్ష్మీ నరసింహస్వామి యొక్క విగ్రహము 8 అడుగుల ఎత్తులో కలదు. లక్ష్మీదేవి స్వామివారి ఎడమ ఒడిలో కూర్చుని ఉండగా స్వామి కుడి చేయి అభయహస్తాన్ని కలిగి భక్తులను ఆశీర్వదిస్తున్నారు.
ఓం నమో.
ఈ ఆలయము ఉదయం 6:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది.
నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం
ఈ ఆలయము శ్రీరంగం రైల్వే స్టేషన్కి అత్యంత సమీపంలో కలదు. శ్రీరంగం రంగనాథ స్వామి ఆలయం నుంచి ఈ ఆలయ ప్రాంతానికి ఆటోలు సౌకర్యం బాగా ఉన్నది.
నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన srirangamలోని Kattu Azhagiya Singar Perumal ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
ఓం నమో నారాయణాయ.